ఇది కూడా అమ్ముతున్నారు అన్నట్టు ఉంటుంది కదా సార్.
ఉమ్.
నీ దగ్గర వెళ్ళిపోతాయా? మొత్తం వెళ్ళిపోద్దా అన్ని దగ్గర వెళ్ళిపోతాయా?
పంపిస్తే అన్ని దగ్గర వెళ్తుంది.
ఫేస్బుక్లో పెట్టినా లేక యూట్యూబ్లో పెట్టినా అన్ని చోట్లకి వెళ్ళిపోద్ది.
అవునా?
ఉమ్.
పెట్టేయండి అయితే. మా ఆయన వెళ్ళిపోతారు.
ఉమ్, ఆర్డర్ మీ ఫోన్ నెంబర్ ఇస్తే ఫోన్ నెంబర్ కూడా అక్కడ ఎలా పెడతారు.
అదిగోండి సార్ ఫోన్ నెంబర్ అదే
ఎవడు ఇస్తాడు?
అదేనా వన్ ఫైవ్ ఎయిటా?
అదే. బ్యాంబూ చికెన్ కూడా ఉంది సార్, బ్యాంబూ చికెన్ కూడా ఉంది.
అందరి దగ్గర అడిగి అడిగి
బ్యాంబూ చికెన్ కూడా ఉందా?
ఉమ్.
ఉమ్.
నువ్వు ట్రై చేయి, నేను కూడా ట్రై చేస్తాను.
పాడేరులో ఇంటర్లో వచ్చే టూ టూరిస్టులకి ఇక్కడ చీకులు చేప కాలుస్తారన్నమాట ఇక్కడ.
ఆ.
వద్దు మామూలుగా యూట్యూబ్లో పెట్టినా ఉమ్.
ఓకే సార్, పెట్టేయండి సార్, అలాగా
పెట్టేయండి.
పెట్టేయండి సార్. ఏమి
ఇది మీ ఫోన్ నెంబర్ ఇచ్చినా
మళ్ళీ వచ్చినప్పుడు ఇక్కడ సంప్రదించండి, మేము రెడీగా చేసిస్తామని చెప్పి సార్.
కాదు, అకౌంట్లో ఏమైనా ముప్పై ఉన్నదా?
ఉమ్, మీ నెంబర్ మామూలు చెప్పే చెప్తాను, ఇందులో ఫీడ్ అయ్యి వెళ్ళిపోద్ది.
అదిగోండి సార్ నెంబరు.
ఉమ్. ఇదా ఇది వీళ్ళ ఫోన్ నెంబరు. మీరు పాడేరు వచ్చినప్పుడు ఈ నెంబర్ని సంప్రదిస్తే మీకు కావాల్సిన సీకులు వీళ్ళు ఆర్డర్పై తయారు చేస్తారు.
పేటిఎం వేసుకెళ్ళిపోయావా?
ఉమ్, అది
దీనికి దానికి పది నిమిషాలు తేడా సార్.
అంతేలే.
ఇది
అదే అంటే ఇది ఎలా ఉంటుందో అని కాల్చింది.
తిని చూడండి సార్, మీకే తెలుస్తుంది.
ఓకే ఓకే ఓకే.
సర్లే, ఎంత ట్రై చేయి.
కాల్చింది టేస్ట్ ఎలా ఉంటుందో తెలుస్తుంది కదా.
ఉమ్, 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 ఉమ్.
వేపి తిన్నారు కానీ కాల్చింది తినలేదు కదా సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను తప్పు తప్పు ఇదే జియో గూగుల్ పే చేస్తాను.
చేయండి నెంబర్.
ఇదే. హలో.